హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ఎండాకాలంలో ఎండలు దంచేస్తున్నాయి కదండి. అయితే ఈ ఎండాకాలంలో చాలా జాగ్రత్తలే తీసుకోవాలి మనము. ముఖ్యంగా మనము మన చర్మానికి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎండాకాలంలో మన స్కిన్ చాలా డల్గా మారిపోతూ ఉంటుంది. ఎందుకంటే బయటికి వెళ్తాం కదా, ట్యానింగ్ అవ్వడం వల్ల. ఆ తర్వాత మొటిమల సమస్య కూడా చాలానే ఉంటుంది. ఈ సమస్యలన్నీ తగ్గిపోయి మన స్కిన్ చాలా బాగా మెరవాలి అంటే ఒక చిన్న టిప్ చెప్తాను నేను. అంటే ఇది కర్పూరానికి సంబంధించిన ఒక face pack అన్నమాట. అయితే ఈ కర్పూరంతో పాటు ఏమేమి కలిపి వాడితే చాలా బాగా యూజ్ ఉంటుంది అనేసి నేను వివరిస్తాను. చాలా ఈజీగా చేసుకునే face pack ఇది. మన ఇంట్లో ఉండే వాటితోనే మనము ఈ face pack చేసేసుకోవచ్చు అనమాట. Homemade face pack చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా మొటిమల సమస్య ఉండే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత మనకు మన స్కిన్ డల్గా మారిన, ఆ తర్వాత ట్యానింగ్ వచ్చినా కూడా చాలా బాగా క్లియర్ అవుతుంది. ఈ ఫేస్ ప్యాక్ని టీనేజర్స్ నుండి వయసు మీరిన వాళ్ళు కూడా వాడుకోవచ్చు, బాయ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. అయితే ఈ ఫేస్ ప్యాక్ని మనము వారానికి ఒక రోజు కానీ 2 రోజులు కానీ వేసుకోవచ్చు. ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వీడియోకి వెళ్ళే ముందు నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఈ కర్పూరం face pack కావాల్సిన పదార్థాలు ఏమంటే, మంచి దంపిన పసుపు. దంపిన పసుపు లేకపోతే మంచి ప్రోడక్ట్ షాప్లో కొన్నదైనా పర్వాలేదండి. శాండల్ పౌడర్ అంటే చందనం పొడి. ఇది కూడా మనము పూజలో వాడే చందనం పౌడర్ కాకుండా బ్యూటీ ప్రోడక్ట్స్లో వాడే చందనం పౌడర్ మనము ప్రత్యేకంగా కొనుక్కొని వాడాలి. ఇదైతే కొంచెం ప్యూర్గా ఉంటుందన్నమాట, మంచి చందన వాసన వస్తూ ఉంటుంది. ఆ తర్వాత పచ్చ కర్పూరం, ఇది చిన్న డబ్బాల్లో ఇలా దొరుకుతుంది. దీన్ని రెసిపీస్లో కూడా వాడుతూ ఉంటారు, స్వామికి ఇచ్చే తీర్థంలో కూడా వాడుతూ ఉంటారు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మొదటగా ఈ గంధం పొడిని ఒక స్పూన్ తీసుకోవాలి. అయితే ఒక్కసారికి అప్లై చేసుకోవాలి అంటే ఒక చిటికెడు వేసుకుంటే చాలండి. ఇంట్లో నలుగురు వాడుకోవాలి అంటే ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూను పసుపు, ఆ తర్వాత చిటికెడు పచ్చకర్పూరం. ఇది ఎక్కువగా వేసుకోకూడదు, చాలా కొద్దిగానే వేసుకోవాలి. నేను చూపించిన ప్రమాణంలో ఇది తీసుకోవాలి. ఈ పచ్చకర్పూరాన్ని వాడుకుంటే ఇది మనకు ఇన్ఫెక్షన్ని పోగొడుతుంది, యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగల్గా కూడా యూజ్ అవుతుంది. ముఖ్యంగా ఈ మొటిమలకు ఉండే పుళ్ళ లాంటివి, ఇన్ఫెక్షన్ లాంటివి కూడా పోతాయి. ముఖ్యంగా రెగ్యులర్గా వాడుకుంటూ ఉంటే మనకు ఏజ్ కూడా కనిపించదన్నమాట ఇలాంటి ఫేస్ ప్యాక్ మనము వాడుకుంటే. ఆ తర్వాత పచ్చకర్పూరాన్ని కాకుండా హారతి కర్పూరము వేయకూడదండి, ఓన్లీ పచ్చకర్పూరమే వాడుకోవాలి. ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అంటే మనకు ముఖానికి రాసుకునేంత వీలుగా ఉండేటట్టుగా తయారు చేసుకోవాలి. మనకు పసుపు కూడా యాంటీ బ్యాక్టీరియల్ కదా, ఇది కూడా మనకు ఏజ్ను తగ్గిస్తుందన్నమాట. రెగ్యులర్గా మనం పసుపు వాడుకోవచ్చు. రోజు పసుపు వాడుకున్నా కూడా చాలా మంచిది. ముఖానికి ఉండే మచ్చలు, పుళ్ళు ఇలాంటివన్నీ పోతాయి, మంచి వన్నె కూడా వస్తారు. గంధం కూడా అంతే, ముఖ్యంగా ఎండాకాలంలో గంధం వాడుకుంటే చాలా మంచిది. పచ్చకర్పూరం కూడా చలవ చేస్తుందని చెప్తారు. శ్రీగంధము ఒంటికి రాసుకుంటే చాలా చలువ, చాలా హాయిగా ఉంటుంది. ఈ ఫేస్ ప్యాక్ పట్టించుకుంటూ ఉంటే నాకైతే ఎంత హాయిగా ఉండిందో. ఇది లేడీసే కాదండి, జెంట్స్ కూడా, బాయ్స్ కూడా పింపుల్స్ ఉండేవాళ్ళు ఈ ఫేస్ ప్యాక్ని అప్లై చేసుకోవచ్చు. అయితే రోజు కాకుండా వారానికి ఒకసారి ఈ ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చు. ఇలా ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత ఓన్లీ 15 నిమిషాలు ఉంచుకోవాలి. ఆ తర్వాత చల్లని నీళ్లతో కడిగేసుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్ని ఒక్కసారి అప్లై చేసుకొని కడిగేసుకున్న తర్వాత మీకే తెలుస్తుంది రిజల్ట్, చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.